శనివారం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఒకేసారి మాఫీ చేయడం జరిగిందని, మొదటిసారి కులగణన నిర్వహించడం, ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
మంత్రివర్యులు గౌరవ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ ప్రేమ్ సాగర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సూర్యకమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు వారి నివాసంలో మరి ఘనంగా ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే
నూతన ఉత్తేజాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అక్కడ వ్యతిరేకతను ప్రజల్లో ఎండగట్టడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. ఒక మామూలు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.